మరి చిన్నపిల్లల్లో వచ్చే thyroid A type of thyroid ఉంటుందండి? వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి?
చిన్నపిల్లలకి కూడా ఎక్కువ హైపోథైరాయిడిజమే వస్తుందండి చాలామందికి. అదంతా కూడా వాళ్ళు తినే జంక్ ఫుడ్ వల్ల అండ్ ఆటలు ఆడట్లేదు పిల్లలు.
ఓకే. శారీరక శ్రమ ఉండట్లేదు.
శ్రమ ఉండట్లేదు, బయటికి వెళ్ళి ఆడట్లేదు.
హ్మ్. హ్మ్.
తినే ఫుడ్ కూడా ఎక్కువ జంక్ ఫుడ్డే ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ పేరెంట్స్ కూడా చెప్పలేకపోతున్నారు.
హ్మ్.
అంతకుముందు కొట్టు బతిమాలో లేకపోతే మభ్యపెట్టు, ఏదో ఆశ చూపించి ఏదో ఒకటి చేసి మంచి ఫుడ్ పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రేపు ఏంటి, మా పిల్లడు తినట్లేదండి, ఏం చేయలేకపోతున్నాం అంటున్నారు. కానీ వాళ్ళకి ఒక మంచి ఫుడ్, మంచి ఇది పెట్టాలని ఒక డిస్టర్బ్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఈ స్క్రీన్స్, మొబైల్ కానీ టెలివిజన్ కానీ ఎక్కువైనప్పుడు, ఇందాకలా అనుకున్నాం కదా, మన బ్రెయిన్లో ఉండే పైనియల్ గ్లాండ్ టీఎస్హెచ్ని ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అదేంటి, day time night time responses అనమాట.
హ్మ్.
చీకటి పడినప్పుడు అది రిలాక్స్ చేయడానికి థైరాయిడ్ గ్లాండ్ని సప్రెస్ చేస్తుంది.
హ్మ్.
అదే వెలుతురు రాగానే లెగవమని చెప్పడానికి థైరాయిడ్ని ఇంక్రీజ్ చేస్తుంది.
ఓకే.
సో దాంతో బాడీ మెటబాలిజం పెరుగుతుంది.
హ్మ్.
వీళ్ళేంటి రాత్రి దాకా టీవీలో లేకపోతే మొబైల్లో చూస్తున్నప్పుడు బ్రెయిన్లో రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే still perceived as day,
హ్మ్.
day night ఎప్పుడో తెలియదు.
హ్మ్.
సో రాత్రి 6 తర్వాత స్క్రీన్ చూడడం వల్ల కూడా థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఇంకేం రీజన్స్ ఉన్నాయో తెలుసుకుందామండి కాలర్‌తో మాట్లాడిన తర్వాత. హలో.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది వనపర్తి మేడం, శివమ్మ నా పేరు.
ఓకే శివమ్మ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? డాక్టర్ గారిని అడగండి.
ఓకే అమ్మ.
నమస్కారం అమ్మ, చెప్పండి.
నమస్కారం సార్. సార్, నాకు థైరాయిడ్ ఉంది సార్. గొంతు దగ్గర ఉంది థైరాయిడ్, బాగా లావుగా ఉండేది ఇంతకుముందు. అయితే నేను మెడిటేషన్ చేసుకుంటా చేసుకుంటా టాబ్లెట్లు వాడుకుంటా థైరాయిడ్ ఇక్కడ గొంతు దగ్గర ఉన్నది తగ్గించుకున్నా.
ఓకే.
ఒకటి 50 నెంబరు 50 నెంబర్ అని ఒక టాబ్లెట్ ఉంటుంది సార్. అది వేసుకోకపోతే మళ్ళీ ఎప్పటిలాగానే గొంతు దగ్గర వస్తుంది సార్ అది.
సరేనమ్మా.
అట్లా ఒకటి 2 ఇయర్స్ కరెక్ట్ కాదు సార్, చాలా ఇబ్బంది పెడుతుంది బాడీలో.
అవునమ్మా.
అవును సార్.
మీరు మెడిటేషన్ చేసుకునేటప్పుడు విశుద్ధి చక్రం మీదను స్వాధిష్టాన చక్రం మీద ఫోకస్ చేసుకోండి అమ్మా.
అండ్ నన్ను కన్సల్ట్ అయితే మీకు ఒక మందు ఇస్తాను, దాంతో నా థైరాయిడ్ 50 mg వాడతా, రెగ్యులర్గా గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ వస్తే, అంటే నెల నెల టెస్ట్ చేసుకొని 50 నుంచి 25, 25 నుంచి 12.5 ఇలా తగ్గించుకుంటూ వచ్చి రెండు ఆపేయచ్చు. కొంచెం ఆహారంలో కూడా ఈ హార్మోనల్ స్టిమ్యులేట్ చేసేది, అంటే హైబ్రిడ్ టైప్ ఫుడ్, కొంచెం అరగకుండా గట్టిగా ఉండే ఆహారం తగ్గించి కొంచెం సాత్విక ఆహారం తీసుకుంటే మీకు సొల్యూషన్ దొరుకుతుంది.
ఓకే అండి. ఇప్పుడు చిన్నపిల్లలు వచ్చే థైరాయిడ్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, సో వాళ్ళలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి జనరల్గా? అంటే ఎటువంటి కాంప్లికేషన్ని వాళ్ళు ఫేస్ చేస్తారు?
బేసికల్గా థైరాయిడ్ వచ్చినప్పుడు విశుద్ధి చక్రం డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
విశుద్ధి చక్రం ఏంటి? స్పేస్. అంటే స్పేస్ అనేది ఇన్ఫైనైట్, విశ్వం అనంతం. కానీ థైరాయిడ్ వచ్చినప్పుడు విశుద్ధి చక్రం ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఒక వలయం ఫార్మ్ అవుతుంది, అంటే స్పేస్ లిమిట్ అయిపోతుంది.
ఓకే.
ఆలోచన విశాలంగా ఉండదు, ఎక్కువ ఆలోచన చేయలేరు. పిల్లల్లోనైనా అంతే. సో కాన్సన్ట్రేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, రెస్ట్లెస్నెస్ ఉంటుంది, అట్ the same time ఓపిక కూడా ఉండదు, నీరసం అయిపోతుంటారు. అండ్ ఒక రకమైన కన్ఫ్యూజన్.
ఓకే.
సో అవే ఆలోచనలు తిరిగి తిరిగి రావడం, అదే క్వశ్చన్ అడగడం, ఒక స్పేస్ని దాటి బయటకు వెళ్ళలేకపోవడం. ఇప్పుడు స్పేస్ లిమిట్ అయింది అనుకోండి, ఇంట్లోనే కంఫర్టబుల్, వాళ్ళ రూమ్లోనే కంఫర్టబుల్, వాళ్ళ టెలివిజన్ స్క్రీన్లోనే ఆలోచనలు కూడా అక్కడి వరకే ఉంటాయి. బయటకు వెళ్ళి ఆడదాం, వేరే వాళ్ళతో కలుద్దాం.